ఒకప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కాపుల ఆరాధ్య దైవంగా పిలువబడిన పేరు ఏదైనా ఉంది అంటే అది వంగవీటి మోహన్ రంగా. ఇప్పటికీ కూడా ఆ పేరుకి ఉన్న ఆ ప్రాముఖ్యత అలాగే ఉంది. కాకపోతే రాజకీయాల్లో అయితే మాత్రం ఆ పలుకుబడి క్రమంగా తగ్గిపోయింది. వంగవీటి రాధాతో అది ఫుల్ఫిల్ అవుతుందని అనుకున్నారు కానీ అది సాధ్యం కాలేదు. అలాగని చెప్పి ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. ఈ లోపల రంగా గారి కుమార్తె ఒక్కసారిగా రాజకీయ తెరంగేటానికి సిద్ధమవుతున్నారు అనేది స్వయంగా ఆమె ప్రకటించారు. ఇంకా ఏ పార్టీ నుంచి వస్తారు ఏంటనేది తెలియదు. కాకపోతే ఆ వంగవీటి మిత్రమండలి ఏదైతే ఉందో వాళ్ళకైతే మాత్రం సపోర్ట్గా చేస్తాం అనే ప్రకటన అయితే వచ్చింది. రాధా గారు సాధించలేంది ఆయన చెయ్యింది ఆశా కిరణ్ చేయగలుగుతారా అనేది ఒక పెద్ద ప్రశ్న. అంటే రాజకీయంగా రంగా గారి వారసురాలిగా ఇప్పుడు ఆశా కిరణ్ చూస్తారా, లేదంటే రాధా ఆశా కిరణ్ కలిపి చేస్తారా, విడివిడిగా వేరు వేరు పార్టీల్లో చేరతారా? చాలా ప్రశ్నలే ఉన్నాయి. కానీ ఇప్పుడున్న టైంలో ఆమె సడన్ ఎంట్రీ వెనక కారణం ఏంటి, విజయవాడ రాజకీయాల మీద ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది, ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పటివరకు అంటే తెలిసే ఉంటది అందరికీ, కానీ ఆశా కిరణ్ అనే వారసురాలు వస్తారని అయితే ఎవరు ఊహించలేదు. ఇంకా అఫీషియల్గా అనౌన్స్ చేశారు కాబట్టి రాష్ట్ర రాజకీయాలను ప్రభావితం చేస్తారా, లేదంటే విజయవాడ వరకు ఆమె ప్రభావం ఏదైనా ఉంటుందా రాజకీయాల మీద?
రెండు తెలుగు రాష్ట్రాలను కాపు సామాజిక వర్గం తమ తరపున ఒక కుటుంబాన్ని ఓన్ చేసుకుంటుందా లేదా అనేది ఇప్పుడు తేలుతుంది. మా కులంలో ఎవరో ఒక నాయకుడు వచ్చి ఎదిగితే సరిపోతుంది అనుకుంటారా, లేకపోతే కాపు జాతికి చైతన్యం క్రియేట్ చేసినటువంటి వంగవీటి కుటుంబాన్ని మనం పైకి లేపాలనుకుంటారా అన్నది వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ప్రాక్టికల్గా అయితే కనుక రెడ్డి సామాజిక వర్గపు ఆధిపత్య పోరాటం ఆ కులంలోనే ఒకళ్ళకొకళ్ళు పోరాడుతూ ఉండటం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఫ్రమ్ the beginning ఉంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ అది మాత్రమే అధికారం. దాంట్లో గొడవలు ఏంటంటే రెడ్లు రెడ్లు కొట్టుకుంటుంటే మధ్యలో ఇంకొక కులానికి ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి తప్పించి డైరెక్ట్గా చూస్తే రెడ్లాధిపత్యమే నడిచింది సుదీర్ఘకాలం పాటు.
అవును.
దాంతో నిర్లక్ష్యానికి గురయ్యాం అని ఆవేదన చెందిన కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఆనాడు తమ తరపున ఎన్టీ రామారావు ముందుకు వచ్చినప్పుడు అండగా నిలబడ్డారు. అది కొనసాగింది.
అవును.
అదే ఎన్టీ రామారావు తప్పుదోవ పడుతున్నాడని అదే సామాజిక వర్గం భావించిన రోజున ఆయన వారసుడిగా ఆయన బ్రతికుండగానే ఆయన అల్లుడిని తీసుకొచ్చింది.
అవును.
ఆయన బతికుండగానే ఆయన అల్లుడిని తీసుకొచ్చింది. అదే సందర్భంలో అదే ఎన్టీ రామారావు గారి రెండో వారిని అంగీకరించలేదు అదే సామాజిక వర్గం.
అవును.
కొడుకుల్ని కూడా అంగీకరించలేదు, హరికృష్ణను కూడా.
అవును.
అల్లుడిని అంగీకరించింది.
అవును.
రెండవ పెద్దల్లుడు కూడా కాదు, పెద్ద కూతురు కూడా కాదు, రెండవ కుమార్తె కూడా కాదు, రెండవ కుమార్తె భర్త అయినటువంటి అల్లుడిని అంటే ఆ సామాజిక వర్గాన్ని కోణంలోనే కాకుండా ప్రజామోదం పొందగలిగినటువంటి పనులు చేయగలిగిన నాయకుడు ఇతను, ప్లస్ మన సామాజిక వర్గం వారసత్వం అక్కడ చూసింది కులపరంగా అనాలా మేధస్సు పరంగా అంటే మేధస్సు ఉన్న మన కులపు వాడు ఎదిగితే బాగుంటుందన్న కోణంలో ఓన్ చేసుకున్నాడు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆయనకి కష్టం వస్తే ప్రపంచంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం అంతా కన్నీరు పెట్టింది. ఆయనకి బాధ వస్తే ప్రపంచంలో ఉన్న కమ్మ సామాజిక వర్గం అంతా వచ్చి రూపాయలు తమ చిల్ల పెంకుల్లా ఖర్చు పెట్టి మరీ గెలిపించుకున్నారు.
హ్మ్.
అది ఆ సామాజిక వర్గానికి.
అవును.
కాపు సామాజిక వర్గానికి వచ్చేటప్పటికి అసలు అట్లాంటి చైతన్యాన్ని తీసుకొచ్చినటువంటి వాడు రంగా.
అవును.
మహానాడు అన్నటువంటిది విజయవాడలో పెట్టి గజారోహణలు చేయించి ఘనమైనటువంటి వేడుక చేస్తే సంబరపడ్డటువంటి ఎన్టీ రామారావు ఆనాడు ఆ సంబరానికి కారణమైనటువంటి దేవినేని మీద అసంతృప్తి వ్యక్తం చేయడానికి కారణమయ్యే అంతటి ఘనమైన కార్యక్రమం వంగవీటి రంగా చేసింది.
హ్మ్. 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 హ్మ్.
వంగవీటి రంగా కాపునాడు గజారోహణలు ఇట్లాంటివి ఏం లేవు, ఏ జనం ఏ డబ్బులు లేవు.
హ్మ్. హ్మ్.
తన సొంత డబ్బులతో పెట్టినటువంటి ఒక కార్యక్రమం. ఆ రోజున ట్రాఫిక్ క్లియర్ కావడానికి 48 అవర్స్ పట్టింది.
హ్మ్. అవును.
కాపునాడు నుంచి వెనక్కి వెళ్ళే వాళ్ళది వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళకి పోవడానికి 48 అవర్స్ ట్రాఫిక్ క్లియరెన్స్కి పట్టింది.
హ్మ్. అవును. హ్మ్. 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 ఆ స్థాయిలో వచ్చారు జనం.
అది అంటే అక్కడ పోలీసులు కూడా లైట్ తీసుకున్నారు, ఏముందిలే అనుకున్నారు ముందు.
హ్మ్. అది. అవును.
తీరా చూస్తే ఆ వచ్చిన జనం వచ్చిన వాహనాలు చూస్తే ఇవాళకి కూడా చరిత్రలో అదే, మిగతా అన్ని పేపర్ పులులు వ్యవహారం, మిగతా అయ్యి సక్సెస్ అవ్వచ్చు.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు రంగాన్ని చూసొచ్చారా? ఎన్టీఆర్‌ని చూసొచ్చారా?
రంగాన్ని చూసి వచ్చారు.
హ్మ్.
రంగా అనే కంటే కూడా కాపుల ఐక్యత కావాలని, దానికి రంగా నాయకత్వం అది ఆ ఇంపాక్ట్ ఆ రోజున అతను తీసుకొచ్చిన చైతన్యమే కాపుల్ని లైమ్ లైట్ కాంపిటీషన్లోకి తీసుకొచ్చింది.
అదే. అదే అంటున్నాను. కాపునాడే గదా! పేరే కాపునాడు గదా! హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటిదాకా రెడ్డి వర్సెస్ కమ్మ, అప్పుడు కాపుల యొక్క ఆత్మగౌరవ పోరాటం ఆరంభమైంది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ తర్వాత ఇవాల్టికి కూడా కాపులు నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు తెలుగు రాష్ట్రాలలో, ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో.
ఓకే. హ్మ్.
కింగులు అవ్వట్ల, కింగ్ మేకర్లు మాత్రమే అవుతున్నారు.
హ్మ్.
ఎవరు కింగ్ కావాలో వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్.
వీళ్ళు ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు కింగ్ అవుతున్నారు. చంద్రబాబు అయినా, రాజశేఖర్ రెడ్డి అయినా, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అయినా, మళ్ళీ బాబు అయినా, కాపులు ఎవరికి ఓటేస్తే వాళ్ళే అవుతున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ ఈ చైతన్యానికి కారణమైనటువంటి వంగవీటి రంగా మరణిస్తే అక్కడ ఎదురైన వాళ్ళ సమస్య ఎక్కడంటే, ఆ రంగా భార్య రత్నకుమారే తన భర్త చావుకి తెలుగుదేశానికి సంబంధం లేదని తెలుగుదేశంలో చేరింది.
హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయాక కాంగ్రెస్ పార్టీతో గొడవలు వచ్చాక ఆ కాంగ్రెస్ పార్టీ ఆమెను బహిష్కరిస్తే, ఆ బహిష్కరించిన తర్వాత ఆమె అటాచ్డ్ సభ్యురాలు టు తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా కొట్టుకుంది వీళ్ళు, కానీ దాన్ని కాపు సమాజం అంగీకరించలేదు కాబట్టి ఆమె పక్కకి వెళ్ళిపోయింది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఆ లెగసీని సొంతం అప్పట్లో ఆ లెగసీని సొంతం చేసుకున్నటువంటి వాళ్ళలో వాళ్ళ సోదరుడైన వంగవీటి చలపతిరావు, వాళ్ళ అబ్బాయి వంగవీటి శంతన్ కుమార్, ఇవన్నీ చాలా జరిగిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఆ తర్వాత ఏకైక సమస్య ఏంటంటే రంగా జనాల్ని దోచుకుని సంపాదించలా, వంగవీటి రంగా జనాల్ని దోచుకుని సంపాదించలా, సంపాదించి కూడబెట్టుకుని తన కుటుంబం బాగుపడాలని చూడండి.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏ నాయకుడు చివరికి బచ్చా కౌన్సిలర్ కార్పొరేటర్లు కూడా కోట్ల కోట్లు దాచుకుని నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎంత ఖర్చు పెట్టాలని లెక్కలేసుకుంటున్న రోజుల్లో ఆ రోజున రంగా దలుచుకుంటే బెజవాడలో సగం ఆస్తి అతంది అవుతుంది.
హ్మ్.
రంగా చనిపోయాక దోపిడీకి గురైనటువంటి లేదా ధ్వంసమైన ఆస్తులు విలువ 1,00,000 కోట్లు ఆ రోజుల్లో.
హ్మ్.
ఆ రోజుల్లో 1,00,000 కోట్లు అంటే ఈ రోజు ఎట్లా ఉందో చూడండి.
అవును. హ్మ్.
అంత అతనుకున్న హవా.
హ్మ్.
బట్ అతను సెటిల్మెంట్ చేస్తే ఇదిగో నువ్వు ఈ షాప్ ఇచ్చేసేయి నాకు అనేది కాదు, ఎవడిది అన్యాయం అయితే వాడిని అన్నాడు, ఎవడిది న్యాయం అయితే వాడికి ఇప్పించాడు. కానీ మిగతా వాళ్ళు తమ దగ్గరకు వచ్చిన వాడిది న్యాయం, వాడు చెప్పినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు అన్యాయం చేసినట్టుగా ఫీల్ అయ్యి అవతల వాళ్ళని దెబ్బ. అంటే లాయర్ గారు కనుక మొదట మన దగ్గరికి ఎవరు వస్తారో నా కక్షిదారు చేసింది రైట్, ఆడు మర్డర్ చేసినా సరే అన్నట్టు కోణం ఎట్లా ఉంటుందో అక్కడ సెటిల్మెంట్ అట్టా జరిగింది విజయవాడ.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా తనే ఓ పోలీసు లాగా, తనే ఒక జ్యుడిషియరీ లాగా వ్యవహరించిన వాడు రంగా.
హ్మ్.
అందుకనినే బాధితుడు న్యాయం పొందాడు, కానీ ఆయనకేం నజరానాలు ఇచ్చుకునే స్థాయి కాదు వాడు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని వేల లక్షల మందికి న్యాయం జరిగింది.
అవును.
అలాగని నేను ఆ సెటిల్మెంట్లు రైట్ అన్నా, ఎందుకంటే న్యాయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ ఉండగా.
అదే. హ్మ్. హ్మ్.
కానీ ఆనాడు ఆ వ్యవస్థలు పనిచేయలే, నిర్వీర్యం అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి సందర్భంలో కమ్యూనిస్టుల అరాచకాల నుంచి లేదా ఈ వడ్డీ వ్యాపారుల దోపిడీ నుంచి, దుర్మార్గాలు చేసే రౌడీల నుంచి కాపాడినోడు రంగా.
హ్మ్. అవును. హ్మ్.
కాపాడబడ్డ వాళ్ళకి ఆయన దేవుడు.
హ్మ్.
అదే సందర్భంలో ఆయన ఎవరి దగ్గర చేయి రూపాయి అడగలేదు, ఇచ్చింది ఎవరు కూడా ఇవ్వలేదు. ఆ కారణంగానే ఆయన ఆస్తి, ఆ ఇల్లు, ఆ ఫామ్ హౌస్ లాంటి పొలం, అంతే వాళ్ళ జీవితం.
హ్మ్. అవును.
అదే వాళ్ళకి శాపమైంది.
హ్మ్.
వందల కోట్లు సంపాదించినటువంటి వాళ్ళు సీట్లు కావాలంటే సీట్లు కొనుక్కోగలుగుతున్నారు, అవసరమైతే పార్టీలు పెట్టగలుగుతున్నారు, లేదంటే సీట్లు కొనగలుగుతున్నారు, మంత్రి పదవులు కొనగలుగుతున్నారు.
హ్మ్.
కానీ ఆ కుటుంబం ఏమీ కొనలేకపోయింది. ఆ కొనలేకపోయిన కుటుంబం కారణం ఏంటి? నీతిగా న్యాయంగా ఉండటం.
హ్మ్.
ఈవెన్ రత్నకుమారి చేసిన సెటిల్మెంట్లైనా నీతి న్యాయం కోసమే చేసుకొచ్చి, అదైనా తప్పనే అంట నేను, బట్ నీతి న్యాయం కోసమే చేశారు.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైంది? రాధా దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేదు కాబట్టే కదా బొండా ఉమాకి టికెట్ ఇచ్చేది, డబ్బులు లేదు కాబట్టే కదా మల్లాది విష్ణుకి టికెట్ ఇచ్చేది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
సమస్య అది అవుతుంది.
హ్మ్.
ఈ ఇంపాక్ట్ ఏమైంది, మనం రావడంలోనే కుర్రోడు ఓ వెలుగు వెలిగాడు. అతి చిన్న వయసులో ఎమ్మెల్యే, కానీ మంత్రి పదవి రాలేదు.
హ్మ్. హ్మ్. అవును.
అది అతనిలో వచ్చిన అసంతృప్తి.
హ్మ్.
అసంతృప్తిని రాజేశారు చుట్టుపక్కల.
హ్మ్.
ఆ అసంతృప్తి రాజేసిన పరిణామం మన కులపోడి దగ్గరికి వెళ్తే బెటర్ అన్నటువంటిది ప్రజారాజ్యానికి పోవడం.
అవును. హ్మ్.
అది అతను వేసిన పెద్ద రాంగ్ స్టెప్.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్లోనే ఉంటే ఆ తర్వాత పోనీ ఆ తర్వాత స్టెప్ను మళ్ళీ సరి చేసుకుని వైసీపీ పోయాడు, అక్కడున్నా బాగుండేది.
హ్మ్. హ్మ్. అది. అవును. మళ్ళీ టీడీపీ.
దీని నుంచి అటుకెళ్ళి ఏది నెహ్రూను ఓడించాలి నేను, మా నాన్నకి శత్రువు అని మళ్ళీ ఆ రాజకీయాలు తెచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
తెచ్చినోడు పోనీ అక్కడన్నా స్టఫ్ ఉండగా ఉన్నాడా?
హ్మ్.
లేదు. అక్కడ ఓడిపోగానే మళ్ళీ వచ్చి నా సీటే కావాలంటాడు.
హ్మ్.
అప్పటికి ఇంకొకళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, గెలిచాడు.
హ్మ్.
గెలిచిన అతను తీసే సీటింగ్ మళ్ళీ ఇక్కడ అతను ఇస్తాడు.
హ్మ్.
ఈ wrong steps, political wrong decisions అతన్ని దెబ్బతీసినాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ చేతిలో డబ్బులు లేకపోవడం, ఆ ఇంపాక్ట్ ఇదైపోయింది.
హ్మ్.
పోనీ అప్పుడు నెహ్రూ ఇదే ఇతని పేరేంటి, jagan అయినా లేకపోతే బాబు అయినా ఇతను మచిలీపట్నం పోటీ చేయమన్నో లేకపోతే ఇంకో చోట ఎంపీగా ఇస్తామన్నారు, ఒప్పుకోలేదు ఇతను.
హ్మ్. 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 అవును. అది. హ్మ్.
ఫైనల్గా ఆ సీటే కావాలంటాడు. ఆ సీటు తెలుగుదేశం దగ్గర ఖాళీ లేదు, ఇటు వైసీపీ దగ్గర ఖాళీ లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఎమ్మెల్సీ ఏదో ఇస్తారన్నారు, అతనేమో తెలుగుదేశానికి లాయల్టీ ప్రదర్శించాడు.
అవును. హ్మ్.
ఈ రోజు వరకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, మంత్రి పదవి లేదు.
బాబు గారు ఇచ్చారు స్వయంగా హామీ. హ్మ్.
ఇంకోటి ఏమైపోయింది, ఈ గ్యాప్లో కాపు లీడర్గా ఎమర్జ్ అయిపోయాడు పవన్ కళ్యాణ్.
హ్మ్. పవన్ కళ్యాణ్. అవును. హ్మ్.
ఆ ప్లేస్ని ఆక్యుపై చేశాడు.
హ్మ్.
ఇంక ఇప్పుడు అతనికి ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే, కాపులందరూ వంగవీటిని చూసి ఓట్లేరు కదా, పవన్ని చూసి ఓటేస్తున్నారు కదా,
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ కంపేర్ టు వంగవీటి రంగా గారు, వంగవీటి రాధ ఒక రాష్ట్ర నాయకుడిగా ఫేమస్ అవ్వలేకపోయారు. ఓకే. మంత్రి పదవి అంటే అది క్యాబినెట్ ఇస్తేనే వెళ్ళిస్తేనే రావాలి. అది కూడా రాలేకపోయారు. ఒక వంగవీటి రంగా కొడుగ్గా అయితే ఒక ముద్ర అయితే మాత్రం ఉంది. అంతకు మించి రాధా గారు రాజకీయాల్లో ఎంతవరకు సక్సెస్ అయ్యారు అంటే అది చెప్పడం కష్టం. అలాంటి టైంలో కుమార్తెగా ఈమె రావాలి అని అనుకోవడం అంటే రాధా చేయలేనిది ఈమె ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఒకప్పుడు అంటే రంగా గారు ఉన్న సమయంలో ఆ సిచ్యువేషన్స్ వేరు, ఆ కాపునాడు ఇప్పుడు కాపు సామాజిక వర్గం కూడా ఒక దాటి మీద లేదు. మీరు అన్నట్టు ప్రజారాజ్యం ఉన్నప్పుడు అటు వెళ్ళింది కాసేపు, మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చింది ఇటు వచ్చింది. మళ్ళీ వాళ్ళందరినీ వీళ్ళు గ్యాదర్ చేయగలుగుతారా? అంత స్టెబిలిటీ, అంత రాజకీయ ఎక్స్పీరియన్స్, అనుభవం ఈమెకుందా?
కష్టం. బట్ ఆ వంగవీటి వారసురాలుగా ఏదన్నా రాజకీయ పదవి లభిస్తుందేమో అనుకుంటున్నాను.
హ్మ్.
ఎమ్మెల్యే టికెట్, ఎంపీ టికెట్ సరైన నిర్ణయం తీసుకుంటే.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా నేను విన్నది ఏంటంటే, మరి ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు, ఈ అమ్మాయి భర్త తెలంగాణలోనూ తెలుగుదేశం లీడర్ కుమారుడట, సామాజిక వర్గం కూడా కమ్మట.
హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్! ఆయన. హ్మ్. హ్మ్.
ఇద్దరు కాంబినేషన్. ఇప్పుడు రత్నకుమారి గారు కమ్మే కదా, అక్కడ వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్, ఆ విధమైన కాంబినేషన్ అవుతుందేమో ఇది, అదొక ఆస్పెక్ట్లో ఉండొచ్చు.
అదే. హుహు. హ్మ్. హ్మ్. అలాగా. హ్మ్. హ్మ్. కమ్మ కాపు మళ్ళీ. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇంకోటి అతను తెలుగుదేశం, ఇప్పుడు తెలంగాణలో తెలుగుదేశం అయిపోయింది కాబట్టి ఆ అబ్బాయికి వాళ్ళ కుటుంబం నుంచి ఒక
కలిసి రావచ్చు. హ్మ్. లేదు. అవును. హ్మ్.
పొలిటికల్గా ఉండాలనే ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ వర్కౌట్ కాదు. ఇప్పుడు అక్కడ ఆల్రెడీ టీడీపీ లేదు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ఆ కొట్లాట్లో ఇతనికి ఛాన్స్ ఎట్లా ఉంటుందో తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ తనకు భార్య అయినా సెట్ అవ్వచ్చు, ఎందుకంటే ఇక్కడ రత్నకుమారి గారు శాంతం శైలి అయిపోయారు, ఇటు ఈ అబ్బాయి ఇట్లున్నది కాబట్టి ఇంకో ట్రైల్ వేస్తే ఏమైనా అవుద్ది.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఇతను తెలుగుదేశంలోనే ఉండక తప్పని పరిస్థితి ఇప్పుడు రాదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు వైసీపీ వైపు ఈ అమ్మాయి ఏమైనా వెళ్తుందేమో,
హ్మ్. అంటే రాధాకే ఇవ్వలేని సీటు ఇప్పుడు ఈమె కూడా ఏదో సెంట్రల్ అడుగుతారని ఏదో ఒకవేళ చూస్తే, లేదు ఎంపీ సీటు ఇస్తారా అనేది. రాధాకే దక్కలేని ఈమెకి ఎలా ఇస్తారు ఒకవేళ టీడీపీలో కొనసాగాలి అనుకుంటే?
అదే అనేది టీడీపీకి ఈ అమ్మాయి వెళ్ళకపోవచ్చు అంటున్నా, ఈ అమ్మాయి వైసీపీకి రావచ్చేమో.
అదే అదే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అప్పటికి మల్లాది విష్ణు కాకపోతే, లేకపోతే ఈ అమ్మాయి ఇంకోటి ఇక్కడ నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది, అవసరం ఉంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అందులో 33% మహిళా రిజర్వేషన్ రాబోతుంది.
హ్మ్.
బిల్లు ఆల్రెడీ బిల్లు ఆమోదమైంది.
హ్మ్. హ్మ్.
29 ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్ నడవబోతుంది.
ఖచ్చితంగా. అవును.
అందుకని ఈ అమ్మాయి వచ్చింది అనుకుంటున్నాను నేను.
హుహు.
కంపల్సరీగా మహిళల సీట్లు బోల్డ్ ఉంటాయి. 33 అంటే ఇప్పుడు 175 అంటే మనకు 225 వస్తాయి.
హ్మ్. హ్మ్.
అంటే దాదాపు 66, 70, 80 సీట్ల దాకా మహిళలకి ఇవ్వాలి.
అవును. హ్మ్.
అప్పుడు ఈ విజయవాడ కూడా మారుస్తారు, మారతాయి.
కోటాలు మారతాయేమో చాలా వరకు. హ్మ్.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో ఆలోచించి ఉండొచ్చు అమ్మాయి, చాయిస్ ఉంటుంది అమ్మాయికి.
హ్మ్. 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 సడన్ ఎంట్రీ ఒక రకంగా ఈమె ఎంట్రీ నిజంగా వస్తే వైసీపీకి వచ్చిన పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన మీద కానీ ఎంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది?
అసలు వాళ్ళకి దీనికి ఏం సంబంధం ఉందండి?
ఉండదా? హ్మ్.
వంగవీటి కుటుంబాన్ని అభిమానించే వాళ్ళు ఈ అమ్మాయిని ఓన్ చేసుకుంటారు లేదని చూడ. ఈ అమ్మాయి అయితే గనక నేను మొట్టమొదట్లో ఇంటర్వ్యూ చేసింది ఈ అమ్మాయి నేనే, అప్పుడు 2004 ఎలక్షన్స్ టైంలో.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఫెరోషియస్ క్యారెక్టర్ లేదు, అప్పుడు వాళ్ళ అన్న మీద కంప్లైంట్ చేస్తా ఒక ఆగ్రహంతో ప్రెస్ ఇంటర్వ్యూ ఇచ్చింది నాకు ఆ ఆస్పెక్ట్లో.
అంటే అప్పుడేంటి అప్పటికే రాజకీయాల్లోకి వచ్చిందా? హ్మ్. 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 హుహు. హ్మ్.
బట్ ఆ తర్వాత అంతా కలిసినే ఉన్నారు. ఇప్పుడు అన్నతో ఏం గొడవలు ఏం లేవు, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
కాకపోతే అమ్మాయిని ఫస్ట్ అప్పుడు ఇంటర్వ్యూ నేనే చేశాను అనమాట.
హ్మ్. హ్మ్.
అందుకని అమ్మాయిని చూశాను, రాధాని చూశాను కదా వీళ్ళది.
హ్మ్.
రాధాది ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే చేశాను పాలిటిక్స్లోకి వచ్చి చూశాను కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాధా సాఫ్ట్గా, స్మూత్గా, అనలిటికల్గా చెప్తాడు. ఈ అమ్మాయిది అగ్రెసివ్ ఆస్పెక్ట్.
హ్మ్.
ఇప్పుడు ఎట్టుందో తెలియదు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతుందో తెలియదు కానీ, బట్ ఆ మధ్యన AP 24/7 start అయినప్పుడు రత్నకుమారి గారిని వీళ్ళని ఇన్వైట్ చేయడానికి వెళ్ళినప్పుడు చూసా.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
అప్పుడు పుట్టింటికి వచ్చింది భర్త కలిసి, బాగా యాక్టివ్గా ఉంది మనిషి.
హ్మ్. హ్మ్.
కాస్త మాట తీరు కొంచెం ఏది అథెంటిసిటీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రత్నకుమారి గారి దగ్గర అథెంటిసిటీ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఒక రకంగా రత్నకుమారి గారి గొంతులో నుంచి ఊడిపడింది అనిపించింది వాయిస్ పరంగా.
ఆ వారసత్వం ఈవిడకొచ్చిందేమో. హ్మ్. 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 హ్మ్.
Plus stuff and character strong.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రత్నకుమారి ఆ రోజున కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు ఈ మాణిక్యం ఠాకూర్ ఎవరు ఉన్నారు ఆ రోజుల్లో, విజయవాడ కార్పొరేషన్ ఎలక్షన్స్ టికెట్లు ఇవ్వడానికి వచ్చి ఈ అడిగిన టికెట్లో కూడా నీ నియోజకవర్గంలో అంటే ఎవరి నియోజకవర్గంలో ఉన్న కార్పొరేటర్ సీట్లు వాళ్ళకే అన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
అన్నది కూడా ఈ నియోజకవర్గంలో మాత్రం వేరే వాళ్ళకి కొంతమందికి ఇచ్చి ఇవ్వబోయారు, జంజాల శంకర్ మనుషులకి వాళ్ళకి.
హ్మ్.
ఈవిడికి మండింది, ఇప్పుడున్న మురళీ ఫార్చ్యూన్ హోటల్ ఉంది కదా, కాందారి హోటల్ అప్పుడు దాని పేరు, దాంట్లో వాళ్ళకి రూమ్స్ ఇచ్చింది.
హ్మ్.
వాళ్ళకి ఆ రూమ్కి తాళం వేసేసి వాళ్ళ దగ్గర ఉన్న బీఫారాలన్నీ పట్టుకొచ్చేసింది.
అవును. హ్మ్.
పట్టుకొచ్చి ఊళ్ళో అన్ని నియోజకవర్గాలు, ఆవిడ నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల టికెట్లు ఈవిడే పంచి పడేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈవిడ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ ఈవిడ నియోజకవర్గంలో ఈవిడ అనుకున్న వాళ్ళకి ఇచ్చింది, పక్క నియోజకవర్గాలు కూడా ఎవరు అడిగితే వాళ్ళకి ఇచ్చి పడేసింది.
హ్మ్. హ్మ్. అవును.
దాంతో చివరికి వాళ్ళని విడిచిపెట్టాక ఏది నామినేషన్ల ఘట్టం పూర్తయిపోయి విత్ డ్రాయల్స్ పూర్తయిపోయి ఫైనల్ లిస్ట్ వస్తుంది చూడండి, అప్పుడు వదిలిపెట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
కొట్ల తెట్ల వదిలిపెట్టింది.
హ్మ్.
వాళ్ళు వచ్చేసి గొల్లు అన్నారు. ఇక్కడ పార్టీ సస్పెండ్ చేసింది అప్పుడే ఆవిడ.
హ్మ్. ఓకే. హ్మ్.
విశేషం ఏంటంటే అప్పుడు హస్తం గుర్తు కోటేయొద్దని కాంగ్రెస్ నినాదం.
హ్మ్. హ్మ్.
ఎందుకు హస్తం గుర్తేమో రత్నకుమారి పెట్టిన మనుషులు, కాంగ్రెస్ వేరే లిస్ట్, అందులో ఉన్న ఇండిపెండెంట్లు ఎవడో ఒకడికి ఒక్కొక్క డివిజన్లో మద్దతు ప్రకటించి వీళ్ళు మా అభ్యర్థులు, కాంగ్రెస్ అభ్యర్థులు వేరు, హస్తం గుర్తు అభ్యర్థులు వేరు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంతటి మొండిగా వెళ్ళే క్యారెక్టర్.
హ్మ్. హ్మ్.
అప్పట్లో టీటీ నాయక్ గారి టైంలో నేను అరెస్ట్ చేసింది సౌమ్య మిశ్రా ఏసీపీ.
హుహు. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు నేను దగ్గర ఉన్నాను ఆ టైంలో, హాస్పిటల్లో ఆవిడ ఇంటర్వ్యూ అది కూడా చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ రత్నకుమారి ఆవిడ స్ట్రాటజిక్గా మాట్లాడడం కానీ అటాకింగ్ మూడ్ కానీ చాలా ఉంది.
ఎవరు రత్నకుమారి గారు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ వారసత్వం ఈ అమ్మాయికి వచ్చిందా తిరిగి ఉండదు.
హ్మ్.
రంగా రత్నకుమారిల మిక్సింగ్ అయిందంటే రంగాదేమో వ్యూహ నిపుణుడు అతను, రత్నకుమారి స్టఫండ్గా వ్యూహం అమలు చేయడంలో దిట్ట.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు క్యారెక్టర్లు ఈ అమ్మాయిలో వచ్చినాయి అంటే తిరిగి ఉండదు.
హ్మ్. హ్మ్.
మరి ఎట్లా ఉంటుందో చూడాలి.
రంగా గారి అభిమానులు ఒక రకంగా రాధా గారి అభిమానులు. ఓకే. కాపు సామాజిక వర్గం నుంచి పక్కన పెడితే వాళ్ళు కూడా అందులో అదే సామాజిక వర్గాలు ఉంటారు. ఇప్పుడు రాధా మిత్ర మండలి ఏదో నడుపుతున్నారు. ఒకవేళ ఈమె నిజంగా అంటే ఆయన అయితే ఇప్పటివరకు టీడీపీయే వంగవీటి రాధా అయితే, మరి వైసీపీ కాదని తెలియదు. కానీ అందరితో తిరుగుతారు, కొడాలి నానితోటి వల్లభనేని వంశీ ఫ్రెండ్షిప్. ఒకవేళ నిజంగా ఈమె వైసీపీలో కనుక చేరితే ఇదే రాధా మిత్ర మండలి లేదంటే ఇదే రంగా అభిమానులు రెండుగా డివైడ్ అవ్వాల్సి వస్తుందా?
అంటే బేసిక్గా ఇప్పటికే అట్లా ఉన్నారు.
ఉన్నారా?
ఇప్పటికే రంగాభిమానులు తెలుగుదేశాన్ని ఓన్ చేసుకోలేక ఉన్నారు, చేసేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
రాధారంగ మిత్ర మండలే బలహీనపడి చాలా రోజులైంది.
హ్మ్.
ఒకప్పుడు ఆ బెజవాడని శాసించే వ్యవహారాల్లో కమ్యూనిస్టులు వర్సెస్ రాధారంగ మిత్ర మండలే ఫైటింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో నుంచినే కదా అప్పుడు ఈ రాధా పేరు ఎవరిది, వాళ్ళ పెదనాన్న రాధా మరణం కానీ, అప్పుడు తర్వాత రంగా మడ్డలు కానీ, అంటే ఫస్ట్ గొడవ ఏంటి, విజయవాడ కమ్యూనిస్ట్ నాయకుడు మూలంగా వచ్చినటువంటిది.
అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
అప్పటి నుంచి ఆ కమ్యూనిస్ట్ నాయకుడు మర్డరు, మనకు ఆ రక్త చరిత్ర ఈ సినిమాలన్నీ ఉన్నాయి కదా, వాటిలో నుంచి పుట్టుకొచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. అవును. బెజవాడ. హ్మ్.
కమ్యూనిస్టుల డామినేషన్తో నడిచింది సుదీర్ఘకాలం.
హ్మ్. హ్మ్.
ఇది కమర్షియల్ క్యాపిటల్ కావడం, కమర్షియల్ క్యాపిటల్ కమ్యూనిస్టులు వ్యాపారస్తులు బెదిరించేసి కూలీల పక్షాన ఉన్నానంటూ రెండు వైపులా డబ్బులు తీసుకుంటున్నారు.
అవును.
ప్లస్ వ్యాపారాలు నడవనీయట్లేదు.
హ్మ్.
అప్పుడు ఈ వ్యాపారాలందరి తరపున రంగంలోకి దిగినోడు ఈ వంగవీటి రాధ, పెద్ద రాధ.
హ్మ్. హ్మ్.
ఆ రాధాకి తోడు నిలబడ్డోడు దేవినేని గాంధీ.
హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరు కలిసి అప్పట్లో కంట్రోల్ చేశారు.
హ్మ్.
దానికి ఏది అతన్ని చంపి ఆ తర్వాత వీళ్ళలో వీళ్ళకి డిస్ప్యూట్స్ వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా రాధా మడ్రా, గాంధీ మడ్రా, ఆ తర్వాత రంగా మడ్రా, ఇక ఆ తర్వాత రాజకీయాలు వచ్చినాయి.
హ్మ్. అదే. అవును.
రాజకీయాల్లోకి నెహ్రూ రాజకీయం, అంతకుముందు వంగవీటి రాధా కానీ అంతకుముందు దేవినేని గాంధీ కానీ రాజకీయాలు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత రోజుల్లోనే నెహ్రూ రంగా విడిపోయిన టైంలో నెహ్రూ మొట్టమొదటి తెలుగుదేశంలో చేరి అక్కడ గ్రిప్పులో వచ్చేటప్పటికి అప్పుడు రంగాని కాంగ్రెస్ పిలిచింది.
హ్మ్. అవును.
అప్పుడు రంగాన్ని మళ్ళీ అంగీకరించినోడు శిరీష్ రాజు.
హ్మ్.
శిరీష్ రాజు ఈ రంగాన్ని దొక్కడానికి చాలా ప్రయత్నించాడు. జంధ్యాల శంకర్, శిరీష్ రాజు వీళ్ళంతా. అందులో సినిమాలో కూడా అదే చూపెట్టింది, రాజు చంపించాడన్న ప్రచారం కూడా జరిగింది బేసిక్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.
బట్ అప్పుడు జరిగినటువంటి చాలా సీన్ చూసాం.
హ్మ్.
వీటిట్లో అన్నిట్లో ఏంటంటే మొండిగా నిలబడి ఇక పంతం నెగ్గించుకున్నది రత్నకుమారి.
హ్మ్. హ్మ్.
రంగా అసలు అద్భుతమైన వ్యూహకర్త, అతను స్కెచ్ చేస్తే ఎక్కడా లేదు.
హ్మ్.
ఇంకోటి రంగాకి ఆ రోజుల్లో ఉన్న గ్రిప్పు డిఫరెంట్, ఇవాళ అట్లా ఉండకపోవచ్చేమో.
హ్మ్. అవును. హ్మ్.
అయితే వీళ్ళని వాళ్ళని కంపేర్ చేయడానికి వీల్లేదు, ఏది మెగా ఫ్యామిలీలు అటుకి
హ్మ్. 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 కానీ ఈమె ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా వస్తే రాధా గారి రాజకీయాలకి ఇంక ఫుల్ స్టాప్ పడతదా?
అట్లే ఉంది. ఎవరిది వాళ్ళదే. ఇప్పుడు ఈ అమ్మాయికి సీటు అంటే నేను చెప్పాను కదా, రిజర్వేషన్ల కారణంగా సీట్లు పెరుగుతాయి.
ఎవరిది ఆళ్ళు చేసుకో. హ్మ్. హ్మ్. అవును. రిజర్వేషన్. హ్మ్.
అప్పుడు రాధాకి ఇవ్వచ్చు, ఈ అమ్మాయికి ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్. లేదు ఈ లోపల ఎమ్మెల్సీ ఇస్తే మళ్ళీ మళ్ళీ ఒక 6 ఏళ్ళు ఆయన.
చూడు.
రైట్, చూద్దాం. నిజంగా బెజవాడ రాజకీయాల్లో వంగవీటి రంగా గారి వారసత్వం మళ్ళీ కొనసాగబోతుందా ఆశాకిరణ్ రూపంలో? ఆమె ఎలా నిర్ణయం తీసుకోబోతారు? ఇంకా ఫైనల్ అయితే కాలేదు, ఏ పార్టీ నుంచి బరిలో దిగుతారు, పోటీ చేస్తారు అనేది. కాకపోతే రాజకీయ తెరంగేట్రానికి అయితే సిద్ధమైపోయారు, ప్రకటన చేశారు. తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయనేది ఇంకా వేచి చూడాల్సిన అంశం.